ఆమెకి అంతకన్నా ముఖ్యంగా ఎదురుగున్న కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కళ్ళు ఈ రామవరంలో పేరు చెప్తేనే ఆనాటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి పేరు ప్రతిష్టలు తెచ్చిన వ్యక్తులు ఉన్నారు. మీ అందరికి కూడా నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అన్నలందరూ మాట్లాడారు, ఇక్కడ మాట్లాడవలసింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధే మన ధ్యేయం. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే రేపు మనం అందరం తలెత్తుకొని ఇక్కడ తిరుగుతామనే ఒక అవకాశం సీనన్న మనకి కల్పించిండు. ప్రధానంగా మనకి ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా 2023 ఎలక్షన్లో ఇండియా కూటమిలో భాగంగా ఇక్కడ సిపిఐకి సీట్ ఇచ్చిన ఆ రోజు, ఆ సిపిఐ సీట్ ఇచ్చిన రోజు కూడా మనందరిని కూర్చోబెట్టి సిపిఐయే మనము, మనమే సిపిఐ, మనం తప్పనిసరిగా గెలిపించుకోవాలని ఆ రోజు సీనన్న చెప్పారు. ఈ రోజు కూడా ఇక్కడ సిపిఐగా ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు గారు ఉన్నారు కాబట్టి కార్పొరేటర్ గా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నప్పుడే ఫ్యూచర్ లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందింది. కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్ ఉంటది. కాంగ్రెస్ పార్టీ చెప్పుకొని మనం ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడి నుంచే లీడర్స్ వస్తారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రేపు భవిష్యత్తు బాగుండదని ఒక మంచి నిర్ణయంతో, ఒక మంచి సంకల్పంతో సీనన్న మనందరినీ ఏకం చేసి, కొత్త పాత లేదు, చిన్న పెద్ద లేదు, కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళే పార్టీకి కానీ, సీనన్నకు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, భట్టి విక్రమార్క గారికి కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ పార్టీకి ఇష్టము. అందుకనే పార్టీకి ఒక క్రమశిక్షణతో, ఒక నీతి నిజాయితీతో, ఒక పట్టుదలతో కష్టపడి ఈ రోజు పనిచేసిన వాళ్ళకి రేపు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తు ఉంటుందని కూడా ఈ సభా వేదికగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వేదిక ముఖంగా ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా మనం ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం పదవులు అనుభవించామనేది కాదు, చేసినంత కాలం ఎలా చేసామనేది ముఖ్యం. అది మన మార్కుని ఈ రామవరంలో చూపించాల్సిన అవసరం, బాధ్యత ఇప్పుడు ఈ రామవరం నాయకుల మీద ఉన్నది. ఎందుకంటే ప్రధానంగా 2019 ఎలక్షన్లలో ఇక్కడ ఉన్న ఆరు వార్డులలో కూడా మనం మన ఉనికిని చూపెట్టలేకపోయినాం. ఆ రోజు మేము కూడా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మంచి ఆర్గనైజేషన్ ఉంది. ఒక్కొక్కళ్ళు 1000 మందిని ప్రభావితం చేసే నాయకులు ఉన్నారు. మంచి ఆర్గనైజేషన్ ఉంది, ఓటర్లు ఉన్నారు. కానీ వాటిని మనం ఓట్లుగా మలుచుకొని వేయించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి మీ అందరికీ చివరిసారిగా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ ఆరు డివిజన్లు వచ్చినాయి, 14 నుంచి 19 వరకు, 19 వరకు ఆరు డివిజన్లో ఉన్న ముఖ్యులందరూ కూడా రేపు ఎంపీ గారు వస్తున్నారని మురళన్న కూడా చెప్పిండు. రేపు అందరం కూడా ఎక్కువ మోతాదులో వచ్చి ముఖ్యమైన నాయకులు అంటే, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తాను. ఇందాక మనం చెప్పినట్టు ఒక్కొక్కళ్ళు కూడా ఇక్కడ పాండవుల్లాగా, కౌరవులు ఎంతమంది ఉన్నాం అనేది ముఖ్యం కాదు, పాండవులాగా ఓటర్లను ప్రభావితం చేసే కార్యకర్తలు ఎక్కువ మందిని తీసుకొస్తే రేపు వారి డివిజన్లలో, వారి వార్డులలో వాళ్ళు ప్రభావితం చేయడానికి అవకాశం ఉంటది. ఇందాక బ్రహ్మన్న చెప్పినట్టు అది చాలా ముఖ్యమైన విషయం, రేపు 6వ తారీఖున ఓట్లు ఉన్నాయి లేని అవి సవరించుకోవడంలో 10వ తారీఖు వరకు లాస్ట్ కాబట్టి మీరందరూ కూడా ఓటర్ లిస్టులు ఇప్పటికే మనకు అందినాయి అనేది నేను భావిస్తాను. వాటిని తప్పనిసరిగా చూసి కాంగ్రెస్ పార్టీ ఏ వ్యక్తిని నిర్ణయించి చేతి గుర్తు మీద ఆ వ్యక్తికి ఓటేయమంటే దానికి మనం అందరం సైనికుల్లాగా సిద్ధంగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తూ.